గురుగారు, ఇప్పుడు Tula Rashi అంటే తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదం పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. సో ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ సంవత్సరం?
Tula Rashi వాళ్ళండి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది ఉంది, ఖర్చు ఎక్కువే ఉంది కొంచెం. కానీ వీళ్ళకి కూడా చాలా కాలం వివాహ సంబంధాల విషయంలో కానీ అవ్వట్లేదు పెళ్ళిళ్ళు అవి. అలాగే వీళ్ళకి గృహయోగం అది అవ్వట్లేదు. ఈ సంవత్సరం ఇల్లు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళు జరుగుతాయి, కొంచెం ఇంటి కోసం శుభకార్యాలు ఖర్చు పెట్టే అవకాశం, ఖర్చు ధనం ఆ విధంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదండి. అయితే వీళ్ళకంటే ఈ Tula Rashi వారికి అండి పంచమ స్థానంలో శని ఉన్నాడు అన్నమాట. ఆ జర పంచమ పర్ల తర్వాత రాహు ఏమో షష్టమ స్థానంలో మీనరాశిలో సువర్ణమూర్తిగా ఉన్నారు. కేతు ఏమో ద్వాదశంలో ఉన్నాడు, ఉండకూడదు, ద్వాదశ స్థానంలో కేతు ఉన్నాడు. దాని స్వల్పంగా అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది ఉంటుందన్నమాట అండి. తర్వాత ఆదాయాన్ని మించిన ఖర్చులు కనపడతాయి, కానీ శుభమూలికంగానే అయ్యే అవకాశం ఉంది. వివాహాలు శుభకార్యాతి ఆటంకాలు తొలగిపోతాయి. అయితే పూర్వార్ధంగా ఉత్తరార్ధం బాగుంది, వివాహానికి ఉత్తరార్ధంలో వీళ్ళకి అనుకూలంగా ఉంది. తర్వాత కుటుంబ చికాకులు ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కానీ వాహనాల విషయంలో కొంచెం అతివేగం తగ్గించుకోవాలి. ప్రయాణాలలో వాయిదా వేసుకుంటే కొంచెం మంచిదన్నమాట. ఆ టైం జాగ్రత్తగా ఉంటే. ఉద్యోగస్తులకి అయితే పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కొన్ని ఇష్టం లేని ప్రదేశాలకి బదిలీ అయ్యే అవకాశాలు, అలాగే కొన్ని సంస్థల్లో మార్పులకి చేర్పులకి అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం అనారోగ్య సమస్యలే కొంచెం వేధించే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి.
అంటే దీనికి పరిష్కారం ఏంటి గురుగారు?
కొంచెం
అంటే అనా అనారోగ్యం ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి పరిష్కారం చేయాలంటే ఎలా చేయాలి?
ఏ ఏం చేయాలి, ఎలా
అంటే దీనికి ఏమైనా శాంతి ఉంటుందా, లేకపోతే గ్రహ శాంతి ఏమైనా చేయాలా, లేకపోతే ఎలా చేయాలి?
అలాగే అయితే మనకి ఇదే దక్షారామానికి పడమరగా మాట అండి ఆదివారపేటలు ఉంది.
ఓకే.
Tula Rashi వారికి సంబంధించి దేవాలయం దక్షారామానికి ఆదివారపేటలో చిత్తా నక్షత్రం వాళ్ళండి. అందులో మనకి తులారాశిలో చిత్తా నక్షత్రం కూడా నాలుగో పాదం ఉంటుంది కదండి. ఆ చిత్తా నక్షత్రం వాళ్ళకి చల్లూరు అనే బాలా త్రిపుర సుందరి సమేత అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట, అక్కడ శాంతికి మంచిది. అలాగే నాలుగవ పాదం వాళ్ళు చిత్తా నక్షత్రం వాళ్ళకి కాలేరు అని ఉందండి, రాజరాజేశ్వరి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శాంతి చేసుకుంటే మంచిదండి. అలాగే స్వాతి నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు మారేడు బాగా అని ఉందండి, అక్కడ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం అభిషేకానికి అది మంచిది. అలాగే మండపేట అని ఉందండి, బాలా త్రిపుర సుందర సమేత అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం, కైలాసేశ్వరుడు అన్నమాట, ఇది ఎక్కడ చూసి ఉండరు, చాలా బాగుంటుంది క్షేత్రం. అలాగే గుమ్ములూరు అని ఉందండి, బా ఉమామహేశ్వర సమేత రామేశ్వర స్వామి వారి దేవస్థానం, అక్కడ శాంతికి మంచిది. నాలుగో పాదం వాళ్ళు వెంటూరు అని ఉందండి, పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం అండి, శాంతికి మంచిది. విశాఖ నక్షత్రం వాళ్ళకి శాంతి అండి, దుల్లా అని ఊరు ఉందండి. ఆ దుల్లా అనే ఊళ్ళో బాలా త్రిపుర సుందరి సమేత అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం చాలా విశేషం. నర్సిపూడి అని ఉందండి, పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం, అది కూడా మంచిదే.
ఇంకా తర్వాత విశాఖ నక్షత్రం మూడో పాదం వాడు నవాబుపేట అని ఉంది, పార్వతీ సోమేశ్వర స్వామి దేవస్థానం. అక్కడ వీళ్ళకి శాంతి చేసుకోవడం వల్ల తులారాశి వారి సమస్యలు, అనారోగ్య సమస్యలు, విద్యార్థిని విద్యార్థులు చదువు ఎందు ఇబ్బందులు తొలగుతాయి అన్నమాట. బాగుంటుంది చేసుకుంటే.
అదే ఇప్పుడు ఇంకొక విషయం గురుగారు, ఇప్పుడు ఇప్పుడు మనకి స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి నక్షత్రం.
అవునండి,
సో ఈ స్వాతి నక్షత్రం నరసింహస్వామి నక్షత్రాన్ని వీళ్ళు నరసింహస్వామి పూజ కూడా చేసుకోవచ్చా? ఎలాగ చేయాలి అసలు? అంటే కరామల స్తోత్రం పాడుకుంటే చదువుకుంటే మంచిదండి, మంచిది.
చదువు చదువుకుంటే మంచిది. కరావలంబ స్తోత్రానికి మంచిది. దాంతోపాటు రామారాధన కూడా చేయాలి. రామచంద్ర కొంచెం చేసుకుంటే మంచిది. కానీ వీళ్ళకి ఏంటంటే బాగుంటుంది కళారంగంలో కానీ, అటు ఫోటోగ్రఫీ, ఇలాగ మన కళారంగం, సినీ ఫీల్డ్, అటువంటి వాటిల్లో వీళ్ళు ఆధ్యాత్మిక ఫీల్డ్లో కానీ, వీళ్ళు సాహిత్యంలో కానీ, కళారంగాల్లోనే ఎక్కువ ఉంటారు. కళలకు బాగా ప్రాధాన్యత అన్నమాట వీళ్ళకి.
ఓకే
మీరంటే నరసింహ ఆరాధన మంచిదే, చేసుకుంటే చాలా మంచిది,
ఓకే ఓకే. అంటే ఇప్పుడు నరసింహ క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇలాంటివి మంచిది అంటారు.
చేసుకోవడం మంచిది మంచిదండి. ఇంటి దగ్గర ఏమైనా కరావలంబ స్తోత్రం
ఓకే. అంటే ఇప్పుడు మన కర్నూలులో అహోబిలం ఉంది, ప్లస్ యాది యాదాద్రి అలాంటి వాటికి వెళ్ళి వెళ్ళి ఉంది.
చేసుకోవచ్చు. నవనారసింహ క్షేత్రాలు ఉన్నాయి. మీ దగ్గర కర్నూలు ఉంది నవనారసింహ క్షేత్రం, అహోబిలం అది ఉంది అక్కడ కానీ, యాదగిరిగుట్ట కానీ, సింహాచలం అని, భద్రాచలం, మనకి భద్రాచలం దగ్గర కూడా స్తంభ స్తంభాద్రి అని ఉంది, కోరుకొండ ఉంది రాజమండ్రి దగ్గర అండి.
ఓకే
ఆ నరసింహ క్షేత్రం చాలా ఫేమస్ అది కూడా. శాంతికి మీరంటగా ఈ నక్షత్రం వాళ్ళు ఈ శివాలయాలతో పాటు ఈ నరసింహ క్షేత్రం, స్వాతి నక్షత్రం వాళ్ళు అక్కడ చేసుకుంటే మంచిది అన్నమాట.
ఓకే అండి.
మంచిది.